నెల్లూరు జిల్లా ఉదయగిరి ఆర్టీసీ డిపో ఎదుట నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాయకులు, కార్మికులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు నినాదాలు చేశారు. అనంతరం ఎన్ఎంయూ నాయకులు, కార్మికులు మాట్లాడారు. ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేసిందని గుర్తు చేశారు. ప్రభుత్వ నిబంధనల పేరుతో బదిలీలు, ప్రమోషన్లు ఇవ్వకుండా ఉండడంతో పాటు ఒకటి బార్ రెండు వేల పంతొమ్మిది ఉద్యోగ భద్రత సర్కులర్ అమలు చేయటం లేదని అన్నారు. వెంటనే ప్రభుత్వం కొత్త బస్సులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు డిసెంబర్ పన్నెండు, పదమూడో తేదీలలో ఎర్ర బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. అన్ని డిపోలలో కార్మికులు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం హర్షణీయమన్నారు. ఎస్టీయూ నాయకులు Moulali, depot committee secretary Vishwanath, regional president Srinivasulu, depot president C H Venkateswarlu, కార్మికులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి డిపోల్లో, యూనిట్లలో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఏవైతే ఉద్యోగుల సమస్యలు, డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటి వాటికి పరిష్కారాని కోసం ఈరోజు ఈ పిలుపునివ్వడం జరిగింది. గతంలోనే స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా రాష్ట్ర కమిటీ కూడా అన్ని డిపో యూనిట్లలో ఇదే డిమాండ్ల మీద కూడా ధర్నా కార్యక్రమాలు, గేట్ మీటింగ్లు నిర్వహించడం జరిగింది. అదే సమస్యలు ఈరోజు తీసుకొని మన నేషనల్ మజ్దూర్ యూనియన్ సబ్ జిల్లా రాష్ట్ర నాయకులు అలాగే ఇంకొన్ని సమస్యలను కూడా జోడించి పరిష్కారానికై హర్షించదగ్గ పరిణామం. నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన ఈ కార్యక్రమాలకు స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీగా పూర్తి సహకారాన్ని, సంఘీభావాన్ని స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ తెలియజేస్తున్నది. ఈరోజు కార్మికులు, ముఖ్యంగా ఉద్యోగస్తులు విలీనం అయితే పొందారు, కానీ ఆర్టీసీలో సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ప్రతి ఒక్కరు కూడా చాలా సమస్యలతో ఈరోజు ముఖ్యంగా ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంది అసలు మనం విలీనం అయ్యాం కానీ మన సమస్యలు పరిష్కారం అవుతాయా లేదా, విలీనం దేనికి అసలు అని చెప్పి బాధపడే పరిస్థితి ఈరోజు ఉంది. అయితే మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మేనేజ్మెంట్కి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ విలీనం అన్నది ఆశలు, కార్మికుల యొక్క ఆశలు ఆవిరి కాకముందే కార్మికుల యొక్క న్యాయమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో మన జిల్లా రీజన్ నాయకులు ఇందాక నేషనల్ మజ్దూర్ యూనియన్ చాలా చక్కగా చెప్పారు. ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో రెండు లీవ్ ఎన్కాష్మెంట్లు, ఒకటి పదిహేను రోజులు, ఒకటి ముప్పై రోజులు, ఇరవై రెండు ఇరవై మూడు పదిహేను రోజులు, ఇరవై ఒకటి ఇరవై రెండులో ముప్పై రోజులకు లీవ్ ఎన్కాష్మెంట్లు మొత్తం ఆడిట్ చేయించి సిఎఫ్ఎంఎస్లో మగ్గుతూ ఉన్నాయి. ఎన్నేళ్లు పెడతారు అవి? వెంటనే కార్మికులకు ఇవ్వాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ నలభై ఐదు రోజులు ఏదైతే ఉందో అవి వెంటనే చెల్లించి కార్మికులు కార్మికుల యొక్క న్యాయమైన సమస్యలను తీర్చాల్సిందిగా స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మెడికల్ బిల్లులు ఏవైతే ఉన్నాయో రీఎంబర్స్మెంట్కు నోచుకోక మెడికల్ బిల్లులు ఎక్కడైతే అక్కడ ఆగిపోయినాయి. అలాగే ఈహెచ్ఎస్ కార్డులు ఇచ్చారు. ఈహెచ్ఎస్ కార్డులు ఒక్క పంటికి కంటికి తప్ప దేనికి పనికి రావడం లేదు. ఇలాంటి ఈహెచ్ఎస్ కార్డులు ఇచ్చి గతంలో లక్షల రూపాయలు ఖర్చైనా సరే ఉద్యోగికి మొత్తం కార్పొరేషన్ పెట్టుకొని ఆ రోజు ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది ఉద్యోగికి. ఈ రోజు ఆ పరిస్థితి కాకుండా ఇలాంటి ఈహెచ్ఎస్ కార్డుల వల్ల ఒరిగింది ఏంది? కార్మికుడికి నష్టం జరిగింది తప్ప మెడికల్ చాలా మంది ఇటీవల కాలంలో మన ఉద్యోగస్తులు చనిపోవడం అంటూ జరుగుతుంది. ఎందుకు? సరైన ట్రీట్మెంట్ అందక. కాబట్టి ఖచ్చితంగా పాత విధానంలో ఏదైతే ఉందో ఆ మెడికల్ విధానాన్ని వర్కర్స్ ఫెడరేషన్గా మేము కూడా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్తో కలిపి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కార్మికులకు పాత మెడికల్ విధానాన్ని పునరుద్ధరించాల్సింది కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే అరియర్స్ ఏవైతే ఉన్నాయో ఆర్పిఎస్ అరియర్స్ ఇంతవరకు అతీగతి లేదు. అవి ఎప్పుడో ఇస్తారు, అసలు ఎప్పుడు ఇస్తారో ఇస్తున్నది కూడా దశల వారీగా అన్నారు. ఆ దశల వారీగా అనేది కూడా ఆపేస్తున్నారు. ఆ దశల వారీ
National Mazdoor Unity Association Nellore జిల్లా అధ్యక్షుడు. మరి ఏదైతే ఏపీఎస్ఆర్టీసీలో కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత ప్రభుత్వ నిబంధనల ప్రకారం మరి బదిలీలు ఇవ్వకపోవటం, మరి అదేవిధంగా ప్రమోషన్లు ఇవ్వకపోవటం, ఈ వన్ బార్ నైన్టీన్ ఏదైతే ఉద్యోగులకు మరియు మేనేజ్మెంట్కి ఇబ్బంది లేకుండా ఆ రోజు ఉన్నటువంటి రెండు వేల పద్దెనిమిదిలో అసోసియేషన్ కమిటీ ఐదుగురు, మరి అదేవిధంగా మేనేజ్మెంట్ కలిసి ఒక నైన్టీన్ బారు ఒక వన్ బార్ నైన్టీన్ ఒక సర్క్యులరు విడుదల చేయటం జరిగింది. ఆ సర్క్యులర్లోనే ఇన్నేళ్ళు కూడా ఉద్యోగులు పనిచేసాం. మరి ఆ యొక్క సర్క్యులర్ను పూర్తి స్థాయిలో పక్కన పెట్టేసి మరి ఉద్యోగుల్ని మానసికంగా వేధింపులకు గురి చేస్తున్నారు. ఆ యొక్క వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ని వెంటనే అమలు చేయాలని కూడా national Mazdoor unity association demand చేస్తుంది. మరి అదేవిధంగా రెండు వేల పదిహేడు పిఆర్సీ బకాయిలు ఈ రోజు వరకు కూడా అందరికీ ఇవ్వాలని కూడా మేమైతే డిమాండ్ చేస్తున్నాం. రిటైర్ అయ్యే వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు. మరి ఆ యొక్క బకాయిలన్నీ అందరికీ ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి లీవ్ ఎన్కాష్మెంట్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు మరి అదేవిధంగా ఇరవై ఇరవై ఒకటి కూడా నలభై ఐదు రోజులు ఉద్యోగస్తులు అందరూ కూడా అర్హులైన ఉద్యోగస్తులు అందరూ కూడా పెట్టుకున్నప్పటికీ ఆ లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వకపోగా ఆ లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు ఇచ్చినట్టుగా ఉద్యోగస్తులు అందరి దగ్గర మరి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్ చేయటం జరిగింది. ఇదైతే మరీ దారుణం. ఈ దారుణాన్ని కూడా మేమైతే వ్యతిరేకిస్తున్నాం. మరి అదేవిధంగా మాకు రావాల్సినటువంటి నలభై ఐదు రోజులు ఎన్కాష్మెంట్ కూడా వెంటనే చెల్లించాలని కూడా మేమైతే డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా చిన్న చిన్న పొరపాట్లకు రిమూవ్ సస్పెండ్ అయ్యి రిమూవ్ అయ్యి ఆ యొక్క అపీలు ఆర్ఎం గారికి ఆర్ఎం గారికి పెట్టుకున్నప్పటికీ కూడా ఆ యొక్క అపీలు పరిశీలించి వారికి ఉద్యోగాలు కల్పించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఆరోగ్యం బాగలేక అనారోగ్యాన్ని పడి వారికి ఈహెచ్ఎస్ కార్డు ఇచ్చారు. ఆ యొక్క ఈహెచ్ఎస్ కార్డుకు సంబంధించి ప్రతి నెల మా యొక్క జీతంలో రెండు వందల ఇరవై ఐదు రూపాయలు కట్ చేసినప్పటికీ ఆ యొక్క కార్డులో మాకు వచ్చే జబ్బులు అయితే లేవని హాస్పిటల్ వారు చెప్తున్నారు. మరి అదేవిధంగా ఆ యొక్క అనారోగ్య బారిన పడి ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా గతంలో ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రెఫరల్ చేసేవాళ్ళు ఆ హాస్పిటల్కి అదేవిధంగా ఆ రెఫరల్ చేసే సౌకర్యాన్ని కల్పించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా రిటైర్ అయ్యి మరి అదేవిధంగా చనిపోయిన ఉద్యోగస్తులు వాళ్ళకి సెటిల్మెంట్ ఇవ్వకపోగా వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు రోడ్డును పడే అవకాశం ఉంది. వారికి సెటిల్మెంట్ వెంటనే చేయాలని కూడా national Mazdoor unity central committee మరి అదేవిధంగా డిమాండ్ చేస్తుంది. మరి అదేవిధంగా ఏదైతే మాకు పెన్షన్ అనే లే పెన్షన్ అనేది లేదు ఆర్టీసీ ఉద్యోగస్తులకు, ఈ మధ్య కాలంలో ఈపీఎఫ్ లేక సిపిఎస్ఆ ఈపీఎస్ఆ సిపిఎస్ అనే క్లారిటీ లేకుండా చేస్తుంది. మరి అదేవిధంగా ఈ రెండింటి మీద కూడా సరైన క్లారిటీ ఇవ్వాలి. మరి అదేవిధంగా మెరుగైన పెన్షన్ కూడా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఓటీ అలవెన్సులు, నైట్ అవుట్ అలవెన్సులు డ్రైవర్ కండక్టర్లకి, మరి అదేవిధంగా గ్యారేజ్లో ఉన్నటువంటి నైట్ నైట్ షిఫ్ట్ డ్యూటీ చేసే వాళ్ళకు కూడా ఈ అలవెన్సులు ఏదైతే గత ఒకటిన్నర సంవత్సరం నాడు ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగ జీతాలు తీసుకుంటున్నాం, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆగిపోయి ఉండి ఆ యొక్క అరియర్స్ని ప్రతి నెల జీతంతో పెట్టి ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా బకాయిలను కూడా చెల్లించాలని కూడా మేము యొక్క డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంటు పదిహేను సంవత్సరాలు బస్సులు నడపమని ఏదైతే జీవో ఇచ్చిందో ఆల్రెడీ ఈ పాటికే ఎనిమిది లక్షలు, పది లక్షలు, పదమూడు లక్షలు, పదిహేను లక్షలు దాటిపోయినటువంటి ఈ యొక్క పాత పాత బస్సుల స్థానంలో కొత్త బస్సులు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా కొత్త బస్సులు ఏర్పాటు చేసే ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఆ పాత బస్సులు స్పేర్ పార్ట్స్ లేక ఫెయిల్యూర్స్ అయ్యి ఫెయిల్యూర్స్ మీద మెకానిక్ సిబ్బందిని, గ్యారేజ్ సిబ్బందిని బదిలీ చేయటం మరి ఇది అన్యాయం. అలాంటి పాత బస్సులను నడుపుచూ నడుపుతూ చిన్న చిన్న పొరపాట్లు జరిగిన దానికి ఇక్కడ డిపో స్థాయిలోనో జిల్లా స్థాయిలోనో మాట్లాడుకోవాలి. కానీ బదిలీ చేసి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెడుతూ వారి యొక్క ఉద్యోగాన్ని మరీ భయాందోళనకు గురి చేస్తున్నటువంటి మేనేజ్మెంట్ వైఖరి కూడా మార్చుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఉండా బస్సులకు స్పేర్ పార్ట్స్ లేక అవి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి, ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. తద్వారా ఆ రోజు డ్యూటీ చేసే సిబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళా వాటి కోసం మళ్ళీ ఇక్కడి నుంచి మెకానికల్ పోయి తీసుకు రిలీఫ్ తీసుకురావాల్సి వస్తుంది. ఆ బండి ఆగిపోతే ఆ మెకానికల్కి షార్ట్ షీట్లు ఇవ్వటం, మరి అదేవిధంగా మెమోలు జారీ చేయటం, ఈ విధానం కూడా రద్దు చేయాలని కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ కోరుతుంది. మరి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.